బ్లాక్ మెయిల్ చేద్దాం, ఎవడైనా ప్రైవేట్ వాడు పెడితే ఆడి దగ్గర డబ్బులు దబ్బాలి, ఎలా దబ్బాలి అని ఎలా బ్లాక్ మెయిల్ చేస్తాం. ఇప్పుడు నేను పెట్టించేది ప్రభుత్వం పెడుతుంది, ప్రభుత్వం. దాని విలువ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. దాది మూడు వేల రెండు వందల మెగావాట్ల కెపాసిటీ, ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. మీరు ఊహించండి. మన ఆంధ్ర షుగర్ ఫ్యాక్టరీ ఉంది, దాని విలువ రెండు వందల కోట్లు. రెండు వందల విలువ కోట్లు విలువ చేసే షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తేనే అక్కడ ఉపాధి పోయింది, ఉద్యోగాలు పోయినాయి, అన్నీ పోయినాయి అని మాట్లాడుతున్నామే. మరి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే పరిశ్రమ ఇక్కడికి వస్తే ఎన్ని వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయి, ఎన్ని వేలాది మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. ఆ ప్రాంతం అంతా కూడా ఇన్ని వేల మంది అక్కడ చేరితే ఒక టౌన్షిప్ వస్తుంది, బ్రహ్మాండమైనటువంటి సివిల్ స్ట్రక్చర్ అంతా వస్తుంది. ఈ ఆలోచన ఏమీ లేదు. ఈ విమర్శించే వాళ్ళకి కేవలం రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, మేము కూడా రాజకీయాల్లో ఉన్నామని చెప్పుకోవడానికి తప్ప వీళ్ళకి ప్రజలను బాగు చేద్దామనే కించిత్ ఆలోచన కూడా ఉండదు. ఎక్కడ కూడా ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ కొంచారు దగ్గర మూడు క్రషర్లు ఉంటే ఎంతో కొంత నష్టం జరగలేదా? అయితే చచ్చిపోయాం ఆ ప్రజలు ఏమైనా?